తిరుమల శ్రీవారిని శుక్రవారం ఉదయం బీజేపీ తెలంగాణ నేత మాధవీలత దర్శించుకున్నారు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అలాగే స్వామివారి శేషవస్త్రంతో ఆమెను సత్కరించారు ఆలయం వెలుపల ఆమె మీడియాతో మాట్లాడుతూ హైందవులంతా ఏకమవ్వాల్సిన గడియ వచ్చిందని అపర శక్తిల

పాపాలు కర్మాలు తగితే ఆయన దర్శనం కలుగుతుంది పాపం పెంచుకోవాలంటే కూడా ఒకసారి ఆయన నగలు చూస్తే కూడా కోరికలు వచ్చేవాళ్ళకి కోరికలు వస్తాయి మన మనసుని బట్టి కదా నాయన నాయన నేను మీకు ఒకటే చెప్పగలను పరమాత్ముడు ఏ ధర్మాన్ని నమ్మే వాళ్ళకి ఆ ధర్మానికి ఆ ధర్మంలో పరమాత్ముడు వాళ్ళ దేవుడు నేను హైందవ ధర్మాన్ని నమ్ముతాను నా పరమాత్ముడు వెంకటేశ్వర స్వాము పరమేశ్వరుడు అమ్మవారు మహాలక్ష్మి లాగా మాకుంటారు కాబట్టి మనం ఏం చేస్తాము అయ్యా జీవితంలో చేసిన కష్టాలు పాపాలు మా కర్మలను తెగించు స్వామి అని మనము నమ్మే మతము మనము నమ్మే ధర్మము ఆ భగవంతుడిని వెళ్ళి కోరుకుంటాం అంతేగాని మనం నమ్మిన దేవుణ్ణి వెళ్ళి మనం ఏ రకంగానూ కష్టపెట్టము నష్టపెట్టము దోచుకోం నాన్న కానీ అలా ఎవరు ఏ ధర్మాన్ని సహజంగా పుట్టుకతో నమ్ముతారో వాళ్ళు వాళ్ళ ధర్మానికి సంబంధించి వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళ దేవాలయాలు ఏమున్నాయో అక్కడ పోయి తప్పు కార్యక్రమాలు కానీ దేవుడికి నష్టం జరిగే కార్యక్రమాలు కానీ చేస్తారా మనిషిగా పుట్టినందుకు మాకు మా ధర్మాన్ని సంరక్షించుకుంటేనే కదా మా గుర్తింపుని సంరక్షించుకున్న వాళ్ళం అవుతాం కాబట్టి మా ధర్మాన్ని మా గుర్తింపుని మా దేవుళ్ళని మా దేవాలయాన్ని కాపాడుకోవడం కన్నా ఈ జీవితంలో చేయడానికి వేరే కార్యక్రమం మాకు లేదు కాబట్టి దాన్ని కట్టుకునే వాళ్ళందరినీ కూడా నిర్మూలించమని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాను కోరుకున్నా కొంత చూడండి నాయనా హైందవులంతా కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలి తండ్రి గుళ్ళ మీద దాడులు జరుగుతున్నా కూడా దేవాలయాల్లోని పండితుల మీద దాడులు జరుగుతున్నా భక్తుల మీద దాడులు జరుగుతున్నా ఈ భారతదేశంలో నూట ఇరవై పైన కోట్ల ఉన్న హైందవులందరం ఏం చేస్తున్నాము కదలి రావాలి నాయన హైందవులందరూ ఒక అపర వరద అయ్యి కదలి రావాలి హైందవ శక్తి జాగ్రత్తం కావాలి మన దేవాలయాలంటే మన పిల్లలతో సమానం మన ధర్మం అంటే మన వంశ ప్రతిష్టతో సమానం కాబట్టి ఆ దేవుడిని దేవాలయాలని మన ధర్మాన్ని కాపాడుకోలేని వాళ్ళం మన వంశాలను మన పిల్లలను ఏం కాపాడుకోగలుగుతాం తరాలను ఎక్కడ కాపాడగలుగుతాం కాబట్టి ఇది ఒకరి బాధ్యత కాదు మన అందరి బాధ్యత అని